సమస్త ప్రాణకోటికి అన్నపానీయాలను సమకూర్చే పరమేశ్వరుడికి ఒకానొకప్పుడు ఒక రాజ్యంలో అత్యంత సుందరమైన ఆలయాన్ని నిర్మించాడు ఒక మహారాజు. అయితే ఆ మహారాజు పూర్వజన్మ సుకృతమో లేక ఆ ఆలయ శంకుస్థాపన ముహూర్త బలమో కానీ పరమశివుడు పార్వతీ సమేతుడై స్వయంగా వచ్చి విగ్రహ ప్రతిష్టాపనకి బ్రహ్మత్వం వహించాడు. అయితే ఆనాటి నుండి శివపార్వతులిద్దరూ ప్రతి మాస శివరాత్రికి ఆ ఆలయానికి వచ్చి రాత్రంతా జాగారం చేసిపోతుండేవాళ్ళు. అయితే భక్తులకు ఆ ఆలయం కొంగు బంగారమైంది. వరాల జల్లులు కురిపించే పుణ్యక్షేత్రమై వర్ధిల్లసాగింది. ఒక మహాశివరాత్రి నాడు పార్వతీ సమేతుడై పరమేశ్వరుడు ఆ ఆలయానికి వచ్చేశాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ఆలయానికి వచ్చేశారు కదా. అయితే పార్వతీదేవికి కంటి మీద నిద్ర ముంచుకొస్తుంది. అప్పుడు పార్వతీదేవి ఈశ్వరుడితో ఇలా అంటుంది, నాదా, ఈ కన్నులు బరువు ఆపలేకపోతున్నాను. ఈ నిద్ర దూరం కావడానికి కథాకాలక్షేపం కావాలి. ఆ కథలు ఎలా ఉండాలంటే మునుపెన్నడు ఎవరు విననవి తెలియనివి అయి ఉండాలి. చెప్పే మీకు వినే నాకు తప్ప ఎప్పటికీ ఎవరికీ తెలిసుండరాదు అంటూ కోరింది పార్వతీదేవి. ఎవరిని? ఈశ్వరుడిని. అప్పుడు పరమశివుడు తన అర్ధనారీశ్వరుని కోరికను అంగీకరిస్తూ, దేవి, నీవు కోరినట్లే అటువంటి కథలే చెబుతాను. కానీ కథ చివరన ఒక ప్రశ్న అడుగుతాను, నీవు సమాధానం చెప్పాలి, సరేనా అంటూ ప్రశ్నించాడు పరమశివుడు. అప్పుడు పార్వతీదేవి సరేనంటూ తలాడించింది.
అయితే అలా పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటుండగా ఆ దేవాలయానికి విష్ణు శర్మ అనే బ్రాహ్మణుడు పూజాధికారులు నిర్వహిస్తున్నాడు. ఆనాడు శివరాత్రి పర్వదినం కావడం వల్ల భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. అందుకే అతడికి ఆలస్యమైంది. గర్భగుడి తలుపులు మూయడానికి బాగా లేట్ అయ్యి బయట చిందరబందరగా ఉన్న ఆలయ గదులను శుభ్రం చేస్తుండగా పార్వతీ పరమేశ్వరుల సంభాషణ ఆ బ్రాహ్మణుడికి చెవిన పడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఆహా, ఏమి నా భాగ్యం, శివపార్వతులను కనులారా చూసి తరించే అవకాశం దొరికింది కదా అనుకుని గర్భగుడి తలుపులకు ఉన్న రంధ్రాలలో నుండి పార్వతీ పరమేశ్వరులను దర్శించుకుని ఆ తర్వాత శివుడు పార్వతి చెప్పే కథలన్నీ విన్నాడు. విని ఇంటికి పోయి ఆ భార్యకి ఈ విషయం చెప్పాడు. ఈ విధంగా పార్వతీ పరమేశ్వరులు చూశాను, వాళ్ళు చెప్పే కథలన్నీ విన్నాను అని చెప్పాడు భార్యకి. వాళ్ళ భార్య నమ్మలేదు, నీవు చెప్పేది అబద్ధం అంది. ఆమెను నమ్మించేందుకు పార్వతికి శివుడు చెప్పిన కథలన్నీ ప్రశ్న సమాధానాలతో సహా చెప్పేశాడు. ఆడవారి నోట్లో రహస్యం ఆవగింజంతైనా దాగదు కదా. ఆ బ్రాహ్మణుడు భార్య చుట్టుపక్కల ఉన్న అమ్మలక్కలందరికీ రాత్రి మా వారు పార్వతీ పరమేశ్వరులు చూశారంట, వాళ్ళు కథలు ప్రశ్నలు సమాధానాలు మొత్తం చెప్పుకున్నారంట అని అందరికీ చెప్పేసింది. ఈ కథలు ఆ నోట ఆ నోట లోకమంతా పాకాయి. త్రిలోక సంచారి అయిన నారదుడికి ఈ కథల సంగతి తెలిసింది. లోక సంచారి కలహభోజప్రియుడు కదా, ఇంకేముంది. ఈ విషయం తిన్నగా పోయి పార్వతికి చెప్పాడు నారదుడు. అప్పుడు పార్వతీదేవి తనలో తాను ఇలా అనుకుంటుంది, నేను నా భర్తను లోకంలో ఇంతకుముందు ఎన్నడూ లేనివి, ఎవరు విననివి, ఎవరు ఎప్పటికీ తెలియని కథలు చెప్పమని కోరాను. తీరా ఆ కథలు భూలోకవాసులందరికీ తెలిసాయి. అంటే నా పతి చెప్పిన కథలన్నీ ఇంతకుముందు ప్రచారంలో ఉన్నవేనా అని అనుకుంది పార్వతీదేవి. పార్వతీదేవి పరమేశ్వరుని మీద అలిగింది. అప్పుడు అలిగి పరమేశ్వరుని నిలదీసింది. పార్వతీదేవి శంకరుని నిలదీసింది. అప్పుడు ఒక్కసారిగా శంకరుడు గతుక్కుమన్నాడు. జరిగింది తెలుసుకోవడానికి తన దివ్య దృష్టిని సారించాడు. అప్పుడు బ్రాహ్మణుడు ద్వారం రంధ్రాల నుంచి చూశాడు కదా, అది శివుని దృష్టిపథంలోకి వచ్చింది. అది ఇలా జరిగిందని పార్వతికి వివరించి బ్రాహ్మణుడిని బేతాళుడిగా చెట్టును ఆశ్రయించుకు బతుకమని శపించాడు. తన చేసిన తప్పును తెలుసుకుని శివుడిని బ్రాహ్మణుడు శరణు కోరాడు. భోలాశంకరుడు అతడిపై జాలిపడి ముప్పై వేల సంవత్సరాలు అలాగే పడి ఉండు, నిన్ను వశం చేసుకోవడానికి విక్రమార్కుడనే రాజును ఒక మాంత్రికుడు వినియోగించుకుంటాడు. అప్పుడు అతడికి ఈ కథలు చెప్పి సమాధానం చెప్పమను. అతడు సమాధానం దొరక్క సమాధానం చెప్పలేడు. అదే చివరి కథ. ఆ తర్వాత విక్రమార్కుడికి మాంత్రికుడి పన్నాగం చెప్పు, నీవు రాజవశమయ్యి అతడు జీవించినంతకాలం అతడికి సేవ చేసి అతడి శరీరంతో స్వర్గానికి వచ్చినప్పుడు నీవు కూడా శాప విముక్తి పొంది స్వర్గానికి చేరుకో అంటూ శాప విమోచన మార్గం ఉపదేశించి అంతర్ధానమయ్యాడు మహాశివుడు. ఆ బ్రాహ్మణుడు బేతాళుడై ఆనాటి నుంచి శివుని ఆజ్ఞ మేరకు చెట్టును ఆశ్రయించుకొని విక్రమార్కుని రాక కోసం ఎదురు చూస్తూ కాలం గడపసాగాడు. ఇక విక్రమార్కుడి కథ మొదలవుతుంది. ఉజ్జయిని నగరాన్ని బట్టి సాయంతో విక్రమార్కుడు జనరంజకంగా పాలిస్తున్నాడు. ధర్మదేవత నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఆరు ఋతువులు గతి తప్పక వచ్చిపోతున్నాయి. పంట పొలాలు కలకలలాడుతున్నాయి. సకల కళలు విద్యలు ఆదరణ పొందుతున్నాయి. అటువంటి సమయంలో విక్రమార్కుడు ఒకనాడు కొలువుదీరి ఉండగా ఒక సాధువు ఆ సభలోకి ప్రవేశించాడు. కాషాయధారణ, నుదుటిన విభూతి రేఖలు, భుజానికి ఒక జోలె, కాళ్ళకు పాదుకలు, సర్వసపరత్యాగం త్యాగి అయిన ఆ సాధువు ముఖం ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆ సాధువు వచ్చి రావడంతోనే విక్రమార్కుడు నమస్కరించాడు.
విక్రమార్కుడు కూడా ఆ సాధువుని సముచిత రీతిలో గౌరవించి ఆయనకు పళ్ళు ఫలాలను, ధనకాది వస్తువులను సమర్పించాడు. ఆ సాధువు వాటిని స్వీకరించకుండా,
చిరునవ్వుతో తిరస్కరిస్తూ మౌనంగా విక్రమార్కుడికి ఒక దానిమ్మ పండును సమర్పించుకుని వెళ్ళిపోయాడు. ఆ విక్రమార్కుడికి ఆ సాధువు ప్రవర్తన వింతగా తోచింది. తపశ్శక్తి సంపన్నుడైన ఆ సాధువు తన ఇచ్చినవి, అంటే విక్రమార్కుడు ఇచ్చినవి స్వీకరించకుండా మౌనంగా చిరునవ్వు నవ్వి దానిమ్మ పండు ఇచ్చిపోవడంలో ఏదో అంతర్యం ఉండి ఉంటుందని అది ఆయన చెప్పే వరకు వేచి చూడాలనుకున్నాడు విక్రమార్కుడు. ఎందుకైనా మంచిదని ఆ సాధువు ఇచ్చిన దానిమ్మను భద్రపరచమని సేవకులకు ఆదేశించాడు. అలా కొంతకాలం గడిచింది. ప్రతిరోజు సాధువు విక్రమార్కుడిని దర్శించుకుని క్రమం తప్పకుండా దానిమ్మ పండు ఇచ్చి వెళ్తుండేవాడు. ఒకనాడు ఓ సేవకుడు తీసుకుని వెళ్తుండగా దానిమ్మ పండును చేజారి కింద పడిపోయింది. కింద పడిపోయిన దానిమ్మ పండు విచ్చుకుని అందులో నుండి దానిమ్మ గింజలకు బదులుగా రత్నాలు నేల మీద రాలాయి. ఆ సేవకుడు ఆశ్చర్యాలకు భయానికి లోనయ్యాడు. ఆ వింతను చూసిన సేవకుడు విక్రమార్కుడికి వివరించాడు, ఈ విధంగా దానిమ్మ పండు పడితే ముత్యాలు రాలాయి అని. విక్రమార్కుడు కూడా ఆశ్చర్యపోయి మిగిలిన పండ్లన్నింటినీ ఒలిపించగా వాటన్నిటిలోనూ రత్నాలే ఉన్నాయి. మరునాడు ఉదయం సాధువు యథాప్రకారం విక్రమార్కుడిని దర్శించుకుని పండును అందివ్వబోయాడు. అప్పుడు విక్రమార్కుడు ఇలా అన్నాడు, మహాత్మా, క్షమించండి, మీరు తపశ్శక్తి సంపన్నులు. మీరు నా నుండి ఏదో ఆశిస్తున్నారని తొలినాడు నేను సమర్పించిన కానుకలు మీరు తిరస్కరించిన నాడే అనుకున్నాను. మహాత్మా, నేను రాజును, ఇవ్వడమే కానీ తీసుకోవడం మా జాతి లక్షణం కాదు. అయినా ఇంతకాలం మీరిచ్చిన ఫలాలను మీరు చిన్నబుచ్చుకోకూడదని పుచ్చుకున్నాను. మీరిచ్చినవి సాధారణమైన దానిమ్మలు కాదు, వాటిలో గింజల బదులుగా రత్నాలు ఉన్నాయి. అంతటి మహత్తరమైన ఫలాలను మీ నుండి పుచ్చుకోవడం నాకు చిన్నతనమే కాదు, ఉచితంగా ఇతరుల నుండి ఏది ముట్టరాదన్న నా నియమానికి కూడా విరుద్ధం. మరోసారి క్షమించండి. మీరు నా నుండి ఆశిస్తున్నది ఏమిటి? నాకు సెలవివ్వండి. ఆఖరికి అది నా ప్రాణాలైనా ఎంతో ఆనందంగా మీకు సమర్పించుకుంటాను అంటూ విక్రమార్కుడు ఆ సాధువును అడిగాడు. అప్పుడు ఆ సాధువు చిరునవ్వుతో, రాజా, నీ సందేహం నిజమైనదే. నేను నీ నుండి సాయం కోరి నీకు ఆ రత్నాల దానిమ్మలను సమర్పించాను. కానీ అందులో నా స్వార్థం లేదు, లోక కళ్యాణం కోసమే. మహాత్మా, కాస్త వివరంగా చెప్పండి అన్నాడు విక్రమార్కుడు. అప్పుడు ఆ సాధువు, రాజా, నేను లోక కళ్యాణం కోసం ఓ యజ్ఞం తలపెట్టాను. దానికి నీ సాయం కావాలి. రాజుకు ఏది సమర్పించుకోకుండా సాయం కోరరాదు. అందుకే నీకు ఆ ఫలాలను సమర్పించాను.
నీకిష్టమైతే ఇక ప్రశ్నలతో కాలం వ్యర్థం చేయకుండా తక్షణమే రా నా వెంట అన్నాడు ఆ సాధువు. అప్పుడు విక్రమార్కుడు అలాగే మహాత్మా అంటూ విక్రమార్కుడు రాజ్యభారం బట్టీకి అప్పగించి అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళాడు. విక్రమార్కుడిని సరాసరి అడవి మధ్యలో ఉన్న దేవి ఆలయం తీసుకువెళ్ళి, రాజా, ఇక్కడికి ఉత్తరంగా ఉన్న మర్రి చెట్టు కొమ్మకు ఒక శవం వేలాడుతూ ఉంటుంది. అది బేతాళుడి శవం. దాన్ని తీసుకుని వచ్చి నువ్వు నాకు అప్పగించాలి. ఆ బేతాళుడు మహాజిత్తులు మారి. నీవు అతడికి భుజాన్ని ఎత్తుకున్న క్షణం నుండి ఇక్కడ వచ్చే వరకు మౌనవ్రతం పాటించాలి. నీకు మౌనం భంగం కలిగితే బేతాళుడు తిరిగి చెట్టును ఆశ్రయిస్తాడు. మూడవ జాము గడిచే వేళకు నా పూజ పూర్తవుతుంది. ఆ సమయానికి నీవు ఆ బేతాళుడితో ఇక్కడికి చేరుకోవాలి అంటూ విక్రమార్కుడు చెప్పాడు ఆ సాధువు. విక్రమార్కుడు దేవికి నమస్కరించి బేతాళుడు శవం ఉన్న చెట్టు వైపుకు వెళ్ళాడు. కొంతసేపటికి చెట్టును చేరుకున్న విక్రమార్కుడు బేతాళును భుజం మీదకెత్తుకుని ముందుకు సాగాడు. అతడికి మౌనభంగం కలిగించడానికి బేతాళుడు భయంకరంగా, రాజా, ప్రయాణంలో అలసట లేకుండా నీకు కథను చెబుతాను విను అని అంటున్నాడు బేతాళుడు. కథ పూర్తయినాక నిన్ను ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకుండా ఉంటే, చెప్పకుండా నీ మౌనవ్రతాన్ని కొనసాగించావా నీ తల వెయ్యి వక్కలవుతుంది అంటూ శాపం ఇచ్చి కథను ప్రారంభించాడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టుపై నుండి బేతాళుడిని దించి భుజం మీద వేసుకుని ఏకాగ్రతతో నడవసాగాడు. అప్పుడు బేతాళుడు, రాజా, నీవు ధైర్యవంతుడివి, సమర్థుడివి. నీ వంటి వాడిని మునుపెన్నడూ చూడలేదు. నీకు తప్పక విజయం లభిస్తుంది. ప్రయాణంలో శ్రమ తెలియకుండా ఉండడానికి ఓ కథ చెప్తాను విను. పూర్వం కావేరీ నది తీరంలో ఒక బ్రాహ్మణ ఆగ్రహం ఉండేది. అందులో రామశర్మ అనే ఓ కుటుంబీకుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి హేమలత అనే పుత్రిక ఉన్నది. హేమలత రూపవతి, గుణవతి, నిండు యవ్వనవతి. ఒకనాడు రామశర్మ దగ్గరికి ముగ్గురు యువకులను ఒకరి తర్వాత ఒకరు వచ్చి హేమలతను తనకిచ్చి వివాహం చేయమని కోరారు.
అప్పుడు రామశర్మ కాస్తంత ఆలోచించి ఆ యువకులు ముగ్గురికి ఇవ్వను అని చెప్పి పంపేశాడు ఆ ముగ్గురు యువకుల్ని. ఆ యువకులు మాత్రం ఏ క్షణమైనా రామశర్మ మనసు మార్చుకోవచ్చని భావించి అతడి ఇంటి దగ్గరే చకోరి పక్షులు సంచరించసాగారు. కొద్ది మాసాలు గడిచాయి. ఒకనాడు హేమలత హఠాత్తుగా మరణించింది. ఆమె కుటుంబంతో పాటు ఆ ముగ్గురు యువకులు కూడా ఎంతగానో తల్లడిల్లిపోయారు. శ్మశానంలో హేమలత మృత కళేబరాన్ని అగ్ని సంస్కారం చేశారు. ముగ్గురు యువకుల్లో మొదటివాడు
తన చెల్లి వినియోగం భరించలేక అదే పనిగా దుఃఖిస్తూ ఆమె ఆత్మ పుణ్యలోకాలు చేరాలని ప్రార్థించడానికి తీర్థయాత్రలకు బయలుదేరాడు. రెండోవాడు ఆమె అస్థికలు మూటగట్టుకుని కాశీ, ప్రయాగ ఇత్యాది పుణ్యక్షేత్రాల్లోని నదులు కలపడానికి బయలుదేరి వెళ్ళాడు. మూడోవాడు మాత్రం గుండెలు పగిలేలా ఆమె చితినే కౌగిలించుకుని రోదిస్తూ ఉండిపోయాడు. రోజులు భారంగా గడుస్తున్నాయి. తీర్థయాత్రలకు పోయినవాడు కొన్నాళ్లకు మధ్యాహ్నం వేళ ఓ గ్రామానికి చేరాడు. నిద్రాహారాలు సమయపాలన లేకపోవడం వల్ల వాడి దేహం శుష్కించిపోయింది. ఆ గ్రామంలో ఓ ఇంటి ముంగిట సేద తీరుతుండగా ఆ ఇంటి ఇల్లాలు అతన్ని భోజనానికి రమ్మని పిలిచింది. కాళ్ళు చేతులు శుభ్రపరుచుకుని మఠం వేసుకుని కూర్చున్నాడు. ఆ ఇల్లాలు అరిటాకు వేసి ఆహార పదార్థాలన్నీ వడ్డిస్తుండగా మూడేళ్ల వయసున్న ఆమె పుత్రుడు కాళ్లకు చేతులకు అడ్డం పడుతూ ఆమెను చికాకుపరచసాగాడు. ఆ ఇల్లాలు ఆ పిల్లాడిని మందలిస్తూ రెండు చేతుల ఎత్తిపట్టి మండుతున్న పొయ్యిలోకి విసిరిపారేసింది. క్షణాల్లో అగ్నిదేవుడు ఆ బాలుడి శరీరాన్ని ఆనవాలు లేకుండా స్వాహా చేశాడు. ఆ దృశ్యం చూస్తూనే కడుపులో తిప్పినట్లయి ఆ ఇల్లాలిని చీదరించుకుంటూ, ఛీ పాపాత్మురాలా, అడగకుండానే ఆతిథ్యం ఇస్తుంటే నువ్వు మహా ఉత్తమురాలనివని కన్న తల్లి వంటి దానివని అనుకున్నాను. కానీ కడుపున పుట్టిన బిడ్డనే చేజేతులారా అగ్నికి ఆహుతి చేస్తావా? నీ వంటి దాని నుండి నీరైనా ముట్టరాదు. అటువంటిది నేను ఈ పదార్థాలు తినటమా అంటూ ఆ యువకుడు ఆ ఇల్లాలిపై మండిపడ్డాడు. ఆ ఇల్లాలు ఏమాత్రం నొచ్చుకోకుండా, నాయనా ఆవేశపడకు, నే చేసింది కొత్తవారు ఎవరు చూసినా అలాగే అనుకుంటారు. నువ్వు కొంచెం తిను. నా బిడ్డ నిప్పుల్లోంచి క్షేమంగా నడిచి రావడం నీకు చూపిస్తాను అంటూ ఎంతో శాంతంగా చెప్పిందామె. ఆమె చెప్పినట్లే కొంచెం తిన్నాడు ఆ యువకుడు. ఆ తర్వాత ఆమె మృత సంజీవిని మంత్రం చదవగానే అగ్నికి ఆహుతైన ఆమె పుత్రుడు క్షేమంగా బ్రతికి బయటికి రావడం చూసి ఆశ్చర్యపోయి ఆ మంత్రం తనకు ఉపదేశించమని ప్రార్థించాడు ఆ యువకుడు. అప్పుడు ఆమె ఆ యువకుడికి మంత్రం ఉపదేశిస్తూ, నాయనా, నువ్వు ఎవరిని బతికించాలన్నా చితాభస్మం ఉండాలి అంటూ మంత్రం ప్రయోగం వివరించింది. ఆ మంత్రం తెలుసుకున్న ఆ యువకుడు వెంటనే హేమలత చితాభస్మం దగ్గరికి బయలుదేరాడు. అతడు అక్కడికి చేరుకునేసరికి అస్థికలు తీసుకుపోయిన రెండో యువకుడు వచ్చాడు. మూడో యువకుడు చితాభస్మాన్ని అంటిపట్టుకునే ఉన్నాడు. మృత సంజీవిని మంత్రబలం చేత హేమలతను మొదటి యువకుడు తిరిగి బ్రతికించాడు. బ్రతికిన హేమలత ఆ ముగ్గురిని మీరెవరు అని ప్రశ్నించగా ఆ ముగ్గురు హేమలతకు వాళ్ళ కథ చెప్పారు.
అప్పుడు బేతాళుడు ఈ కథ అంతా చెప్పాడు. చెప్పి, రాజా విన్నావుగా ఈ కథ, ఇప్పుడు హేమలత తప్పనిసరిగా ఆ ముగ్గురు యువకులలో ఒకరిని పెండ్లాడాలి కదా, మరి ఆ ముగ్గురిలో ఆమె వివాహం ఆడుటకు తగిన వరుడు ఎవరు అని బేతాళుడు ప్రశ్నించాడు. అప్పుడు విక్రమార్కుడు, బేతాళ, మొదటి యువకుడు ప్రాణదానం చేశాడు, అతడు తండ్రితో సమానమవుతాడు. ఇక రెండో యువకుడు అస్థికలను తీసుకుపోయాడు, అంటే అతడు పుత్రుడితో సమానమవుతాడు. ఇక మూడోవాడు ఆమె చితి భస్మాన్ని ఆశ్రయంగా చేసుకుని ఆమెను తలుచుకుంటూ గడిపాడు, కనుక మూడోవాడే ఆమెకు తగిన వరుడు అని వివరణ ఇచ్చాడు విక్రమార్కుడు. అయితే విక్రమార్కుడు మాట్లాడాడు కదా, మౌనభంగం కావడంతో బేతాళుడు మాయమయ్యి తిరిగి చెట్టును ఆశ్రయించాడు. చూశారు కదా విక్రమార్కుడు bethaala kathalu పార్ట్ వన్. ఇప్పుడు విక్రమార్కుడు bethaala kathalu పార్ట్ టూ ఉంటుంది. పద్మావతి కథ అనే రకరకాల కథలు ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అదే ఇవే కాకుండా puraana kathalu, కోలాటం, పండరి భజనలు, భగవద్గీత కథలు, భాగవతం మొత్తం మన ఛానల్లో ఉంటాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.